స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం తండ్రి, వందనం తండ్రి, స్తోత్రం. అనుదిన స్తుతియాగం చేసుకుందాం. ప్రతిరోజు దేవునికి స్తుతియాగం చేద్దాం, స్తోత్రం చెల్లిద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మా కుటుంబమును మీకు సమర్పించుతున్నాము. స్వర్గము నుండి మీ చేతిని చాచి మమ్ము రక్షించండి. రాత్రి పగలు కలుగు ప్రమాదంలో నుండి మమ్మల్ని కాచి కాపాడండి. మా ఇంటికి మీరు మూల స్తంభమై మీ కృపను, శాంతిని, సమాధానమును మాకు దయచేయండి. మా జీవిత కాలమంతయు మీ చిత్తమునే చేయుచు మీ మందిరమున నివసించు భాగ్యమును మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తూ స్తుతులు చెల్లించుకున్నాము. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్షక, రక్షక, వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మీకే వందనం, మీకే స్తోత్రం, మీకే మహిమ ప్రభువా. వందనమయ్యా, వందనం ప్రభా, మీకు స్తోత్రం నాయనా. నా చేయి పట్టుకొని నాకు నడకలు నేర్పినటువంటి దేవా, నీకు వందనమయ్యా, వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం. మంచి ఆహారంతో మమ్మలను తృప్తిపరచు దేవా, మీకు వందనము తండ్రి, వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్న దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. నాకు శాశ్వత జ్యోతియు తేజస్సును అయిన దేవా, మీకే వందనాలు, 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 స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. శాశ్వతమైనటువంటి ప్రేమతో కృపతో కరుణించడు దేవా, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పర్వతాలు గతించినను నా కృప మాత్రము వీడదు అని సెలవిచ్చిన దేవా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. మమ్ములను ఎల్లప్పుడూ విడనాడని దేవా, నీకు వందనాలు, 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 స్తోత్రమునైనా స్తోత్రాలు. దావీదునకు వాగ్దానం చేసిన దీవెనలన్నీ మాకు ఇస్తానని సెలవిచ్చినటువంటి ప్రభువా, మీకు వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు తండ్రి, తండ్రి ప్రభా, తండ్రి ప్రభా.
తండ్రి, ఇదిగో ప్రభా తండ్రి, నీవు ప్రభా తండ్రి నన్ను ఎరగకపోయినా నిన్ను ఎల్లప్పుడూ నేను కాచి కాపాడుతానని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీ బిడ్డల మీదకి నా ఆత్మను పంపుదునని పలికిన దేవా మీకు వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. స్తోత్రాలు చెల్లించండి ప్రభువుకి, స్తోత్రాలు చెల్లించండి. మన అక్కర్లు తీర్చుకోండి, మన విన్నపాలు విన్నవించండి ప్రభువుకి. ప్రభువుని స్తుతుల మీద ఆసీనుడిని చేయండి. వందనాలు, వందనాలు. నీవు నాకు అమూల్యమైన వాడవని చెప్పిన దేవా మీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నేను నిన్ను ప్రేమింతునని సెలవిచ్చినటువంటి దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. నువ్వేమాత్రము భయపడవలదు, భయపడకు, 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 భయపడకు అని చెప్పేసి మాకు వాగ్దానం ఇచ్చినటువంటి దేవా, నీకు నేను తోడుగా ఉంటాను, భయపడొద్దని చెప్పి దీవించిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి. వందనాలు, వందనాలు, వందనాలు. ప్రభును నమ్మిన వారు నూతన బలమును పొందుతారని సెలవిచ్చిన దేవా మీకు వందనాలయ్యా, వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నీ జీవిత కాలంలో నిన్నెవ్వరు కూడా ఎదిరింపజాలరని పలికిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నీకు విరోధముగా ఏ ఆయుధమును తయారవదు, రూపింపబడదని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, వందనాలయ్యా, స్తోత్రం. నిన్ను విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. వందనాలు, వందనాలు, వందనాలు. మిమ్ములను ఓదార్చుటకు నేనున్నానని దీవించిన దేవా, పలికిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. దుఃఖపడు వారు ఓదార్చబడుదురని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఆకలి కొని వారు తృప్తిపరచబడుదురని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. అడుగుడి మీకు ఇయ్యబడునని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. వెదకుడి మీకు దొరకనని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయనా. నా సేవకుడు ఘనుడై ప్రశంసలందుకొనునని పలికిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నీ మీద కోపించు వారు ఓడిపోయి అవమానము చెందుదురని చెప్పిన దేవా స్తోత్రమయా, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా తండ్రి స్తోత్రం. నేను మీకు బాసటై ఉందునని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం. మీ చేయి ఎన్నడూ విడువనని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం.
మీరు తలగా ఉందురు కానీ తోకగా ఏమాత్రము ఉండరు అని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీరు అప్పిచ్చేవారుగా ఉందరు కానీ అప్పు తీసుకోరని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం. నీవు నా చేతిలో తేజవంతమైన కిరీటముగా ఒప్పుదు అని పలికిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. మీ సంతతియు మీ పేరును శాశ్వతముగా నిల్చునని దీవించినటువంటి దేవా మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రమయా. నేను నిన్ను దీవించి నీ వంశమును అభివృద్ధి చేయుదునని దీవించిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. ఓ చిన్న మంద, భయపడవలదు, భయపడకు, భయపడకు, భయపడకని సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు రాజ్యమునిచ్చుట నీ తండ్రికి ఇష్టమని చెప్పిన దేవా స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీవు నేను నియమించిన కాపరివి, నా చిత్తమును నెరవేర్చువాడవని సెలవిచ్చినటువంటి దేవా మీకు వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. నేను నీ పేరు పెట్టిన అరచేతులపై రాసుకొంటినని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం నైనా. తల్లి మరిచిన తండ్రి మరిచిన ఎన్నటికీ నిన్ను మరవనని సెలవిచ్చిన దేవా స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా, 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 ప్రభా. నిన్ను పడిపోకుండా ప్రభా గట్టిగా పట్టుకుంటున్నా నా దేవదూతలను ఆజ్ఞాపించిన సెలవిచ్చిన దేవా స్తోత్రం, స్తోత్రమయా, స్తోత్రమయా, స్తోత్రమయా. నా పాదములను దుష్టుని వలలో నుండి విడిపించినందుకు దేవా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అన్య జనులకు నన్ను అధికారిగా చేసిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇచ్చువాడనని దీవించినటువంటి దేవా స్తోత్రమయా, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. అన్యాయం చేయువాడిని అన్యాయం చేయనుము, అక్రమం చేయువాడిని అక్రమం చేయనుము, వారి వారి క్రియల చొప్పున నేను ప్రతిఫలాన్ని ఇస్తానని చెప్పి సెలవిచ్చిన దేవా నీకు వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినను మీరు మాత్రం నన్ను విడవనని సెలవిచ్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి వందనం. హృదయ వాంఛలను తీర్చు దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నా శోకాన్ని నా దుఃఖాన్ని నాట్యముగా మార్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా.
తండ్రి నీ కుడి చేతితో నన్ను పట్టుకొని ఆలింగనము చేయు దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నా రాకపోకల యందు నన్ను కాపాడుతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా, వందనాలయ్యా. అందరూ నా ఎదుట తప్పక మోకరింతురు అని సెలవిచ్చిన దేవా స్తోత్రం. వంగని ప్రతి మోకాలు వంగునని చెప్పేసి చెప్పిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ప్రభావ వైభవములను పొట్టవలే దాల్చిన ప్రభా వందనాలయ స్తోత్రం. వెలుగును వస్త్రములే ధరించిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. నీ వాక్యము సజీవమై బలము గలదై ఉన్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ మాట అగ్ని వంటిదే సెలవిచ్చిన దేవ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇశ్రాయేలును ఐగుప్తు నుండి విడిపించి కాపాడిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు, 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 వందనాలు అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభా వందనం, ప్రభా స్తోత్రం. స్తుతించండి, స్తుతించండి, స్తోత్రం చెల్లించండి. ప్రభువుకి వందనాలు చెల్లించండి, వందనాలు చెల్లించండి. ఎల్లప్పుడూ దేవునికి స్తోత్రాలు చెల్లించండి. ఎల్లప్పుడూ దేవుని నామాన్ని ఉచ్చరించండి, పలకండి, పలకండి, పలకండి. ఆయన అద్భుత క్రియల గురించి తెలియజేయండి. వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో మా కష్టాలన్నీ మీకు తెలియదు ప్రభా, మా బాధలన్నీ మీకు తెలియదు ప్రభా. తండ్రి ఇదిగో స్తుతుల మీద ఆసీనుడమైనటువంటి దేవ తండ్రి, మా విన్నపాలను ఆలకించండి ప్రభా. తండ్రి ప్రభా, మేము అడగక ముందే అన్ని తెలిసిన దేవా మీకు వందనాలు, స్తుతులు. ఎవరికి ఏది అవసరం అవుతుంది అవసరాన్ని తీర్చమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.